చికెన్ ఆవకాయ చేస్తున్నారు. ఇదైతే ఆల్రెడీ ఫ్రై చేస్తారు, దానిపైన కరివేపాకు. ఇప్పుడేమో
మసాలా వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేశాను. ఇంకా నువ్వు కావాలన్నమాట.
ఇప్పుడు కలపాలి గట్టిగా. జోష్న, ఏం చేస్తున్నావు?
Pasta, all time favourite.
Yes. Orissa.
Taste చాలా బాగుంది. ఇంకొన్ని డేస్ అయ్యాక ఇంకా చాలా టేస్ట్ కనిపిస్తుంది, సారీ, అనిపిస్తుంది.
హాయ్.
మా డెకరేషన్ మొత్తం చూడండి, ఓకేనా?
Yes.
Everyone, we can do our Christmas. We can enjoy. One, two, three, go!
Hello guys, welcome back to our channel Happy Queen Official. So ఈ రోజు మన బ్లాగ్ వచ్చేసి మా ఇంట్లో కొంచెం హడావుడి జరుగుతుంది. ఎందుకంటే ఇది christmas మంత్ కాబట్టి christmas కోసం మేము చాలా హడావుడి చేస్తున్నాం. ఫస్ట్ అయితే ఈ 13th మా ఇంట్లో చాలా పెద్ద ఫంక్షన్ అవుతుంది. దానికి ముందు మా ఇంట్లో ఏం చేస్తున్నారు చూడండి. దానికి ముందు మేమైతే christmas tree పెట్టబోతున్నాం. సో ఆ డెకరేషన్ అదంతా చూపించి మీ అందరికీ christmas ఎలా ఉండబోతుంది, మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటాం అనేది మీకు చూపిస్తా.
పోయింది అది కాగితం.
ఇప్పుడైతే ప్రెసెంట్ మా మమ్మీ అమలాపురం స్టైల్లో
ఆ పైన ఉందా? పైన ఉందా? చిన్న పిల్లలతో చూడు జ్యోత్స్న.
చూడండి చికెన్ ఆవకాయ చేస్తున్నారు. ఇదైతే ఆల్రెడీ ఫ్రై చేస్తారు, దానిపైన కరివేపాకు. ఇప్పుడేమో ఇది దేనికి మమ్మీ?
చికెన్ ఫ్రై చేశాను, మసాలా వేసాను, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేశాను. ఇంకా నువ్వు కావాలన్నమాట.
ఇప్పుడు కలపాలి గట్టిగా. అస్సలు నాకు ఇది చికెన్ పికిల్ టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. నా ఎప్పటి నుంచి తింటున్నా మమ్మీ ఇది? నా హాస్టల్లో ఎక్కువ తిన్నాను నేను.
హాస్టల్లో బాగా తినేదాన్ని. ఏం తినేదాను, కేజీ పంపిస్తే ఒకరోజు అవగొట్టేవారు కదా మీ Friends అందరూ.
మా Friends, మరి Friends అందరూ ఉంటారు కాబట్టి ఇంక తప్పలేదు. హాయ్ చెప్పు మమ్మీ.
హాయ్. హ్యాపీకి బాగా సపోర్ట్ చేయండి. బాగా కష్టపడుతుంది కాలేజీకి వెళ్ళి యూట్యూబ్ ఇవన్నీ చేయాలంటే చాలా కష్టపడుతుంది పాపం కదా హ్యాపీ.
అవును. సో జ్యోత్స్న, హాయ్ జ్యోత్స్న, ఏం చేస్తున్నావు?
Hi. Pasta, all time favourite.
Yes, all time favourite pasta చేయించుకున్నావు.
ఇప్పుడే ఊరికెళ్ళి వచ్చాం మేము, అన్ని కొనుక్కొని వచ్చాం.
Hello guys, Cricket is India's #1 sports exchange, most trusted and leading site in India. Robin Uthappa is brand ambassador for Cricket. Crickex మనకి ప్రొవైడ్ చేస్తుంది wide range of gifts and bonus on this Christmas and New Year, like Samsung Galaxy S23, Google Pixel 7 Pro, Redmi Note 12S, 5000 free bonus, 300 instant bonus, and providing referral bonus and casino bonus. Crickex is providing hundreds of world class game and sports with high winning rates. Crickex has wide range of options to their players. Crickex offers like sports betting, casino and live dealer also. So ఇలాంటి ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. One stop shop for all your betting needs. It is reputable site with good customer service and also payment process కూడా చాలా సెక్యూర్ ఉంటుంది. Register now and get 300 rapid bonus. Link in comment box and go and register now. Thank you. Have a great day. Experience with Crickex.
ప్రాసెస్ స్టార్ట్ చేసాం.
ఫ్యాన్స్, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
చెప్పు.
ఏంటంటే జోష్నాకి ఇంట్లో అన్ని పనులు చేయవచ్చు, వంట చేయవచ్చు.
అది.
చక్కగా మా ఇంటికి వచ్చి కూడా అన్ని చేసి అందరికి పెడుతుంది నాతో సుద్దా. హ్యాపీకి గ్లాస్తో మంచినీళ్ళు ఇవ్వడం కూడా రాదు.
ఏదో మాట
మీరు అందరూ చెప్పండి. రేపు పెళ్ళయ్యాక అలా అత్తమ్మ ఏమన్నా అంటే నాకు ఊసి లేదు, ముందే చెప్తున్నాను.
మా అత్తమ్మ చాలా మంచిది మమ్మీ.
అప్పుడు కాదు, పెళ్ళయ్యాక కావాలి మంచిదాన్ని, ఇప్పుడు కాదు.
నేర్చుకుంటా, యూట్యూబ్లో నేర్చుకుంటా చూసి.
ఏమో నాకు తెలీదమ్మా, ముందే చెప్తున్నాను.
యూట్యూబ్లో చూసి నేర్చుకుంటాను.
మీ అత్తగారు కానీ మీ అత్తవారి ఇంట్లో నిన్ను ఎలా పెంచానని నన్ను అనకూడదు.
అమ్మో.
ఇప్పుడు నుంచి నేర్చుకో.
సరే, చూసారా, ఇలాగే ఉంటాయి అమ్మలతో, ఇలాగే స్టార్ట్ చేస్తారు పనులు పనులు అని.
జోష్నాకు అన్ని పనులు వచ్చు మరి నాకు అందుకే.
వస్తే నీకు అన్ని పనులు వచ్చా? నిజం చెప్పే.
పర్లేదు, నీకు అన్ని పనులు వచ్చు.
వస్తే నీకు గ్యాస్ వెలిగించడమే రాదు.
వచ్చు, మీది కొత్తదా లైటర్, నార్మల్ లైటర్ నాకు వచ్చు.
సో వీళ్ళిద్దరు కలిసి నాకు బాగా ఏంది ఫ్రెండ్స్
అంటే ఇంట్లో ఉంటే నేనే ఒక్కదానే వంట చేస్తాను, ఎవరు చేయరు.
అది హ్యాపీగా ఎన్ని రోజులైనా ఫుడ్ ఆర్డర్ చేస్తుంది.
అది అందుకు మాట, ఎప్పుడు ఎవరు లేకపోయినా నేనే వంట.
హ్యాపీ మీద చందు బెటరు, చక్కగా కర్రీస్ వండుతాడు.
అది నిజమే.
బాగుంది, చాలా thanks. Okay friends, bye.
కానీ హ్యాపీ మట్టి సపోర్ట్ చేయండి.
కానీ హ్యాపీ
ఎందుకంటే చదువుతుంది కదా, చదువుతూ అన్ని చేసుకుని అన్ని చూసుకుంటుంది మమ్మల్ని అందరినీ బాగా, అందుకోసం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, నిమ్మకాయ ఇప్పుడు పిండి ఏం చేస్తాం మమ్మీ?
చికెన్లో కలుపుతానమ్మా.
చికెన్లో కలిపితే ఏమవుతుంది? నిలవ ఉంటుందా?
నిల్వ ఉంటుంది, పుల్లగా ఉంటుంది కదా, దానివల్ల తొందరగా పాడవదు. నువ్వు కూడా నేర్చుకో పచ్చళ్ళు పెట్టడం. అయినా మీ అత్తగారు పచ్చళ్ళకి ఫేమస్ కదా గుంటూరు.
గుంటూరు.
అది వాటర్ ఆపినా?
వాటర్ దానికోసమే పెట్టాను నేను.
ఇందులో పాస్తా బాయిల్ చేస్తున్నా, ఆయిల్ వేసోజో.
ఆయిల్ వేసాం, అంటే సపరేట్ గా ఉండడానికి.
ఫస్ట్ క్యాప్సికమ్, ఆనియన్, ఇంకా గార్లిక్.
ఇది గార్లిక్. స్వీట్ కార్న్ తెద్దాం అనుకున్నా, ఇంట్లో ఉందనుకున్నా, బట్ మర్చిపోయా.
గార్లిక్ కూడా.
సో
పాస్తా మీరు కూడా నేర్చేసుకోండి చూసి.
చెప్పాలి.
మైదానన్నా.
చాలు చాలు.
చాలా.
చాలు హ్యాపీ. మన చేతులు తీసినమ్మా నువ్వు డబ్బా.
నీ రియాక్షన్?
పని చేసా, ఇప్పుడు చెప్పు పని చేయలేదని.
నువ్వు డబ్బా ఎత్తడం పని జోష్నా.
మరి అంతే మరి.
ఇదే చెప్పు.
టేస్టింగ్. ఉప్పు ఏమో కానీ కారం ఘోరంగా ఉంది. సరిపోయింది, ఉప్పు సరిపోయింది.
సరిపోయింది కదా, కొంచెం అయినా.
తిన్నా. సో చాలా మందికి వైట్ సాస్ పాస్తా అంటే చాలా ఇష్టం, మాకు కూడా చాలా ఫేవరెట్. ఇప్పుడు ఏం చేస్తున్నాం? స్మెల్ అలా వస్తుంది.
ఇప్పుడు ఇది రోస్ట్ చేస్తున్నాను మైదా పిండి గీలో, తర్వాత మిల్క్ వేయాలి.
గియా? ఆల్రెడీ క్యాప్సికమ్ ఆనియన్ ఫ్రై చేసి పెట్టుకున్నాం. మనకి వైట్ సాస్ పాస్తా రెడీ అయిపోయింది. సాస్ అయితే రెడీ అయిపోయింది. ఫస్ట్
మా Friends ఎక్కువ కాబట్టి 2 స్పూన్స్.
కలుపుతూనే ఉండు, కలుపు. బా భలే ఉంది స్మెల్ అయితే అద్భుతం.
సో ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఆర్గానోస్ మాట. మెయిన్ ఇంపార్టెంట్ టేస్ట్ దీనివల్ల వస్తుంది. Red chilli flakes,
అంతా
టేస్ట్ తెలియదు అంతగా. టేస్ట్ చేసి సాల్ట్ సరిపోయింది లేదా?
చాలా బాగుంది.
సాల్ట్ సరిపోయిందా?
కొంచెం వేయాలి.
కొంచెం వేయాలా?
వంటలక్క జో.
బాలు డైటింగ్ జిమ్ అన్నాడు, చూడండి ఏం తింటున్నాడు. డార్క్ ఫ్యాన్సీ అంట. బాబు హాయ్ చెప్పు, ఎంతమంది అడుగుతున్నారు తెలుసా?
లైవ్ ఏంటి కొంపతీసి కాదు కదా?
కాదు, యూట్యూబ్. హాయ్ చెప్పు.
హాయ్ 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 అందరికీ హాయ్.
అసలు బ్లాగ్స్ ఎందుకు పోస్ట్ చేయట్లేదు రీజన్ చెప్పు. ఇప్పుడు బ్లాగ్స్ ఎందుకు పోస్ట్ చేయట్లేదు చెప్పు.
చావ్.
అదిగోండి ఇంక మరి అసలు బాలు సాస్ తక్కువైనట్టు ఉంది.
లేదు, మిక్స్ చేయాలి కదా, పెద్దది కావాలనుకుంటా.
ఇంకెన్ని మినిట్స్లో అయిపోద్ది?
చాలా తక్కువ సేపు ఇంకా. వెజిటేబుల్స్
వెజిటేబుల్స్ తక్కువ ఏజో.
యా మనం ఎలాగో
6 రూపాయలకి ఒక క్యాప్సికమ్ ఇచ్చారు, ఒకటి సరిపోద్ది అనుకున్నాం మేము.
యాక్చువల్లీ తక్కువ మంది తింటాం అనుకున్నాం, బట్ తీరా చూస్తే ఎక్కువైపోయింది. అబ్బో.
స్టోరింగ్ ఇప్పుడు
కారం డబ్బా 2 రోజులు ఉంటే బాగుంటుంది ఇది. పప్పుచారులోకి రసంలో.
ఏం చేస్తున్నారు ఎదురు?
ఏం మాట్లాడా, వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటున్నా.
ఫ్రెష్లీ మేక్డ్ కాదు, freshly made chicken pickle.
మామిడికాయ పచ్చడి.
Chicken
అటు చూపి.
ఇది స్టోరేజ్ కోసం. అది హ్యాపీ, ఓన్లీ హ్యాపీకే అట అది.
ఇది వరుస పంపిస్తున్నాం, వరుస.
అటు చెప్పు.
ఇది వరుస పంపిస్తున్నాం ఫ్రెండ్స్కి.
ఒరిస్సా.
అలా.
టేస్ట్ చాలా బాగుంది. ఇంకొన్ని డేస్ అయ్యాక ఇంకా చాలా టేస్ట్ కనిపిస్తుంది. సారీ, అనిపిస్తుంది.
Hi friends.
Hello.
Hello.
కార్ని దిగుతావా? బయటే ఉంది కదా.
Hello Pranu. అలా చెప్ప, అన్ఎక్స్పెక్టెడ్స్ ఇవి.
అంతసేపు ఎందుకురా?
బ్లాగ్ అంటే అలానే ఉంటుంది. బొబ్బట్లు, వేడి వేడి బొబ్బట్లు తింటున్నాం. ఇంత లేట్గా వచ్చారు వీళ్ళు.
It's all because of you. ఏంటి మీరు అసలు ఇంత రెస్పాన్సిబుల్?
కాదు, ఎప్పుడు వచ్చేస్తున్నానని తినలేదని ఎప్పుడు.
బ్రో, 4:30 అన్నావు బ్రో.
రవి గారు.
అది సిగ్గు చూసారా? సిగ్గు లేకుండా సిగ్గుపడుతున్నాడు బ్రో.
టెంపుల్ కి ప్లాన్.
ఏంటి, తిరుపతేనా?
రాయగడ.
అన్నవరం.
రాయగడ అంటే అన్నవరం.
నాకు ఫ్యాన్స్ ఉన్నారు. మన ఏ పేరుకు హ్యాపీకి ఏదో గిఫ్ట్ కూడా.
సో నేను ఇప్పుడు కొంతసేపు
Christmas party.
Christmas party.
Party, Christmas party కాదు, biryani party.
No biryani party, so boring.
So boring. Why?
Hi చెప్పు.
వన్ సైడ్ మీరు, వన్ సైడ్ నేను.
ఒక్కతే కూతురు. నాకు ఒక్కతే కూతురు.
Hi.
Say
hi.
Hi friends. Happy Christmas.
Advance happy Christmas.
When you can love this. Okay. Merry Christmas. Merry Christmas. Happy New Year. Merry Christmas. Merry Christmas.
ఏం చూస్తున్నారు?
హాయ్.
మోగు మోగు, నా మోగు మోగు కాజేస్తున్నారు ఫ్రెండ్స్.
హాయ్ గైస్, హాయ్ చెప్పండి. ఏంది ఎక్కడ పడితే అక్కడ గ్రూప్ డిస్కషన్లు?
గ్రూప్లో ఉన్నాం కాబట్టి.
సో ఇలా అప్పుడప్పుడు మా ఇంట్లో ఇలా చిన్న చిన్న పార్టీస్ పెట్టుకుంటూ ఉంటాం. సో లైక్ ఫ్యామిలీ లాగా ఉంటాం అన్నమాట ఇంట్లోనే. సో బిర్యానీ పార్టీస్ కానీ అలా చిన్న చిన్న చాలా, బట్ అన్ఎక్స్పెక్టెడ్గా అందరూ కూడా గ్యాదర్ అయ్యాం ఆ రోజు మా ఇంట్లో. ఎందుకంటే ఈ christmas tree పెడుతున్నాం అని చెప్పాను, ఇంకా అందరితో ఉండి చేస్తే అది బాగుంటుంది కదా. అండ్ ఇక్కడ మేము కామత్ నుంచి బిర్యానీ, ఫ్రైడ్ రైస్ అన్నీ తెప్పించుకున్నాం. సో మొత్తం అలా కలిసి తింటాం చూడండి. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వను, ఎందుకంటే న్యాచురల్గా మొత్తం వాయిస్ వింటూ చూడండి, చాలా బాగుంటుంది మా ఫన్నీ కాన్వర్జేషన్స్ కానీ అలాంటివన్నీ. సో ఇక్కడ ఉన్న ఫ్రెండ్స్ అందరూ కూడా అన్ఎక్స్పెక్టెడ్గా అలా చాలా క్లోజ్ అయిపోయిన వాళ్ళే, మంచి ఫ్రెండ్స్ అయ్యాము మేము చాలా తక్కువ టైంలో. మీకు కూడా ఇలాంటి గ్యాంగ్ ఉంటే కమెంట్ చేయండి కిందన.
రండి రండి, come on, sit.
అయినా అంత రెస్పెక్ట్ఫుల్ గా మాట్లాడిన తర్వాత పక్కన అన్న చాలా కరెక్ట్.
హ్యాపీ ఏంటది?
అని అన్నారు.
సరిపోద్దా?
ఇది చూడండి.
ఈ మూవీలో ఎంతో మామూలు బేబీలా ఉంటాడు ఈ మూవీలో.
Hi. Come on, dance. Hello guys, welcome back to our channel. Happy Queen of Christmas. So ఇది christmas month, December month, December month కాబట్టి మనం christmas tree decorate చేస్తున్నాం. సో మన డెకరేషన్ కి ఇంత మంది హెల్ప్ చేస్తున్నారు. సో చిన్నది చాలా క్యూట్ christmas పెట్టబోతున్నాం. So let's start our decoration. So continue చేద్దాం. ఇక్కడ నుంచి మా డెకరేషన్ మొత్తం చూడండి. Let's start.
Everyone, ready?
Ready.
One, okay, 1, 2, 3, go!
డబ్బా పడేసి పక్కకి. ఏ డబ్బా తీసారా పక్క.
మన christmas ట్రీకి ఆపరేషన్ చేస్తున్నారు ఫెవిక్విక్తో. చూడాలి, అది అయిపోయాక మన డెకరేషన్ స్టార్ట్ చేద్దాం. చూపించండి అది బౌ చూపించండి. ఓకే, బ్యాక్ సైడ్ నుంచా? ఫ్రంట్ అయినా ఓకే.
Hey,
so cute బౌ పెట్టాం. లాస్ట్ ఇయర్ మేము ఇలాంటి డెకరేట్ చేయలేదు. సో ఇప్పుడు మేము బౌ పెడుతున్నాం దీనికి క్రిస్మస్ కి.
next. Really tall now. Now it's perfect. Now it's really tall. Right? Now have to decorate.
Candy ఉందండి. అది కదా.
స్టార్ట్.
ఇలా డెకరేట్ అయిపోయింది మన christmas tree. చాలా చాలా క్యూట్గా ఉంది. అందరూ హెల్ప్ చేశారు. ఎంత బాగా వచ్చిందో చూసారా. అండ్ ఈరోజు మనం చికెన్ పికిల్ పెట్టాం, పాస్తా చేసాం, Friends andharitho lunch చేసాం. సో ఈరోజు చాలా మంచిగా అయ్యింది. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. And do like, subscribe guys. Love you all.